శ్రీమాత్రే నమః అంటూ స్టార్ట్ చేసి ఒక మహాజ్యోతిష్యురాలు గవ్వలేసి జ్యోతిష్యం చెప్తుంది అంటే మనందరం వీడియోలు చేసాం. జనానికి చెప్పాం, ఒరే నాయనా దేవుడు మీకు ఆల్రెడీ డిసైడ్ చేస్తాడు మీరు ఎలా ఉండాలి ఏమవ్వాలి, గవ్వలేసినంత మాత్రాన చిలక జ్యోతిష్యం చెప్పినంత మాత్రాన మీ ఏమీ జరగవు, అనవసరంగా ఇబ్బంది పడమాకండి, డబ్బులు పోగొట్టుకోకండి అని. నిన్న ఆవిడ నీలం పెయింట్ వేసేసుకుందండి, మొహం అంతా నీలం కలర్, అంటే శివుడు నీలశ్యాముడు అంటాం కదా మనం, అలా వేసేసుకుని ఇంకా అమ్మవారిని ఒళ్ళో పెట్టేసుకుని చక్కగా మళ్ళీ మొదలెట్టింది జాతకం చెప్పటం. అదే పరిస్థితి. మోసపోయే జనం ఉన్నంత కాలం మోసం చేసే మనుషులు ఉంటారు. మీకు మీరు తెలుసుకోలేక ఇంకా అజ్ఞానులుగా, అమ్మ మా అమ్మాయికి పెళ్ళి ఎప్పుడవుతుంది, అమ్మ మా అమ్మాయికి కడుపుతూ ఉంటుందా, మా అమ్మాయి పిల్లలు పుడతారా, అది అడగాల్సింది ఎవరిని? డాక్టర్ని. అర్థమవుతుందా? జ్యోతిష్యాల మీద, జ్యో జాతకాల మీద, లేకపోతే ఇలాంటి పూజారుల మీద ఏం జరగవు. నీలం రంగు పెయింట్ వేసేసుకుని చక్కగా కూర్చుంది. ఇంత మోసం చేయటమా? ఎందుకు నువ్వు నా నీలాగే ఉండొచ్చు కదా. అమ్మవారు చెప్పిందా నీలంగా మారమ్మ, నీలం పెయింట్ వేసుకొని. ఇంకొక అమ్మవారి క్యాలెండర్ ఒకటి గోడకు పెట్టేస్తుంది అనమాట పెద్దది. ఇంకా ఆవిడలాగా ఈవిడ మేకప్ వేసుకుంటుంది, నేను అమ్మని చూడండి అని. ఎవరు ఎవరిని బాగు చేయలేరండి. ఎక్కడో ఎవడికో బాగా పెద్ద దెబ్బ తగులుతుంది. ఇంకోటి తెలుసా మీకు, ఇంట్లో ఇట్లాంటి పూజలు ఇలాంటివి ఏవి అలవాటు లేని వాళ్ళు అభిషేకాలు చేయటం, నీతికి నిష్ నిష్టగా లేకుండా చేయటం, లేకపోతే వంశపారంపర్యంగా వచ్చే ఉంటాయి ఏవి శివుడికి అభిషేకాలు చేసేవి కానీ, వాటికి పూజలు కానీ పునస్కారాలు కానీ ఏవి చదవకుండా దానికి తగ్గ శాంతి చేయకుండా చేస్తే ఊడ్చేస్తుంది అమ్మ అది. అందుకని జనాల్ని మోసం చేయటం మానేయండి. మీకు యూట్యూబ్ చేసుకోవాలంటే ఎన్నో ఉన్నాయి, చీరలు చూపించుకోవచ్చు, నగలు చూపించుకోవచ్చు, నాలుగు వార్తలు చదవచ్చు, ఇంకా జనాన్ని ఇబ్బంది పెట్టకుండా చేసే బోల్డు పనులు ఉన్నాయి. మీరు అంట్లు తోముకుంటూ ఉన్నా సరే వెర్రి జనం చూస్తూ ఉంటారు, ఓ లక్షల్లో ఫాలోవర్స్ ఉంటారు. బట్టలు తుక్కున్న జనం చూస్తారు లైవ్ పెట్టేస్తే. అలాంటి జనం బోల్డు మంది ఉన్నారు. అర్థమైందమ్మా? ఇలా నీలం కలర్లు బ్లాక్ కలర్లు వేసుకుని అనవసరంగా మొహాన్ని పాడు చేసుకోమాకండి. ఓకే.